అంటే ఏమున్నా చూపిస్తాం మనము. రమ్మన్ రమ్మన్ రమ్మన్. నేను మనం ఫోన్ లో మాట్లాడినాం కదా, అప్పుడు ఉందా వీడియో? అనిల్ది యాక్సిడెంటా అటెంప్టా నువ్వు చెప్పనా? ఒక గలీజ్ మాట వచ్చింది కాల్ లా, అది మంచిగా చేసుకొని చెప్పు, వచ్చిందా లేదా కాల్?
అరే చూడన్నా ఏమన్నా.
అన్నా ఏం అన్నా, ఇగో ఇగో అబద్ధాలు మాట్లాడొద్దన్నా.
చూసిన వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పేసి మాట్లాడింది మనోడు.
ఎవరిది ఇన్వాల్వ్మెంట్ కాదు. ఈ టాపిక్ దేనికి అవుతుంది కొట్లాట మీకు ఎందుకు
అన్నా కాల్ అన్నా నువ్వు తీసుకున్నావా? నీకు తెలుసు ఏమన్నారు తెలుసా సామానా?
ఇప్పుడు మీరు అసలు ఫ్యామిలీ వీడియో చూడలే. ఇప్పుడు నేను అడగాల ఫ్యామిలీ వీడియోలు ఎందుకు చూస్తలేరా అని? అంటే ఉట్టి టైం పాస్ కి చేస్తున్నారు అనమాట. వీడియో ఎందుకు చూడలే మీరు?
మేము కొట్టనీకి వచ్చినామా ఇమ్రాన్, నువ్వు అట్లనే అంటావు.
నువ్వు తిట్టద్దా?
నేను ఫోన్ చేస్తున్నావురా, ఫోన్ చేస్తున్నా. అరే నీకు చెప్తున్నా కదరా. అరే కొట్లాట కాదురా భయ్, నేను కొట్లాట కాదురా.
లొల్లి పెడుతున్నారు వచ్చి.
నిన్న వచ్చిన వీడియోలో Harshaకి అర్ధరాత్రి shyam call చేసి anil matter లో పెద్ద లొల్లి చేశారు. Harsha డైరెక్ట్ కెమెరా ముందుకు వచ్చి shyam అన్న vijay అన్న ఫోన్ చేసి anil matter మాట్లాడారు. ఇంకా vijay shyam మాకు ఎందుకు చెప్పలే అని Harshaతో చాలా వల్గర్ లాంగ్వేజ్లో మాట్లాడారు. అప్పుడే Harsha Imran అన్నకు ఫోన్ చేసి అన్న vijay అన్న shyam అన్న చాలా వల్గర్ లాంగ్వేజ్లో మాట్లాడుతున్నారు, నువ్వు ఎక్కడున్నా సరే ముందు ఇక్కడ ఈ ప్లేస్కి అయితే రా అని ఫోన్ చేశాడు. vijay shyam వచ్చి వీడియో ఎందుకు పెట్టావు అని అడిగారు. అప్పుడే Harsha అందరికీ తెలియాలి కదా అని అన్నాడు. vijay shyam వచ్చి మేము నిన్ను తిట్టామా అని మళ్ళా ఉల్టా అబద్ధాలు మాట్లాడుతున్నారు. లొల్లైతుంటే మధ్యలో ఇమ్రాన్ అన్న వచ్చాడు. అప్పుడే vijay shyam అన్నతో anil matter లో మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేయాలి కదా, మేము లేము ఆ టీంలో అని అన్నాడు. అప్పుడే Harsha ఇన్వాల్వ్ చేయడానికి ఇది ఏమైనా దావతా లేకుంటే పెళ్ళి అని అన్నాడు. అప్పుడే Harsha వాళ్ళ తమ్ముళ్ళు కూడా వచ్చారు. తమ్ముళ్ళని చూసి ఇమ్రాన్ అన్న మీరెందుకు వచ్చారు అని అడిగితే shyam vijay ఇంకా వాళ్ళని అయితే కొట్టడానికి పోతున్నారు, మీరెందుకు కొడుతున్నారు, వాళ్ళు మా తమ్ముళ్ళు. అక్కడనే చాలా పెద్ద లొల్లి అయితే జరిగింది. ఇమ్రాన్ అన్న అయితే కూడా మాట్లాడారు. ఇమ్రాన్ అన్న కొన్ని విషయాల్లో shyamని vijayని అడిగితే వాళ్ళైతే ఏం ఆన్సర్ ఇవ్వడం లేదు. వీడియో చాలా లెంత్గా అవుతుందని వీడియో అయితే ఆపేస్తున్నాను. ఇంకా వీళ్ళ దానిలో అయితే చాలా పెద్ద లొల్లి జరిగింది. ఈ వీడియో పూర్తిగా చూడాలనుకుంటే మీరైతే pareshan family channel అయితే చూడండి, ఫుల్ వీడియో అయితే అక్కడ ఉంది. ఇంకా రోజు ఇలా ఒక లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తుంటాను, మీరైతే డైలీ చూడండి.